సంతోషిమాత ఆలయంలో ఘనంగా ఆకాశ దీపోత్సవం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని శ్రీ సంతోషిమాత శ్రీ సత్యనారాయణ స్వామి సహిత ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా పురోహితులు దేశపతి రాజశేఖర శర్మ ఆధ్వర్యంలో ఆలయంలో ఉదయం, సాయంత్రం విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మంగళవారం సాయంత్రం ఆకాశ దీపోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. అనంతరం దేశపతి రాజశేఖర శర్మ మాట్లాడుతూ శివకేశవులకు ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో ఆలయాల్లో పూజలు నిర్వహించినా, దీపారాధన చేసినా మహాపుణ్యం లభిస్తుందని, ఆకాశ దీపారాధన వల్ల సర్వ పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని, సంతోషిమాత ఆలయంలో ప్రతిరోజు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, నాచారంలో నిర్వహించిన హరిద్ర నదికి దీపారాధన కార్యక్రమంలో పాల్గొన్న సంతోషిమాత సేవా పరిషత్ సభ్యులు ఆర్యవైశ్యులకు అభినందనలు తెలిపారు. కార్తీక మాసం సందర్భంగా ప్రతి సంవత్సరం నిర్వహించే కార్తీక వనభోజనాల కార్యక్రమం శ్రీ సంతోషి సేవా పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించే కార్తీక వనభోజనం మహోత్సవం ఆదివారం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
మహాదేవ కార్తీక దామోదర తులసీధాత్రి నారాయణ సంపూర్ణ అనుగ్రహానికి శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణో విష్ణోశ్చ హృదయగం శివః. శివకేశవుల అభేద స్థితికి శివకేశవుల ఇద్దరికీ ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఈ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంలో గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఉదయం ఐదున్నరకు దేవాలయాన్ని తెరిచి సుప్రభాత సేవ, విష్ణు సహస్రనామ పారాయణం, భగవద్గీత పారాయణం, శివునికి అభిషేకము, గోమాతృ పూజ కార్యక్రమాలు జరుగుతాయి. సాయంకాలం ఆరు గంటలకు ఆకాశ దీపం, అలాగే ఆరుంబావు నుంచి ఏడు గంటల వరకు కార్తీక పురాణ మాహత్యం, దానితో పాటు నారద భక్తి సూత్రాలు, విష్ణు భాగవతాన్ని, శ్రీమద్దేవి భాగవతంలోని ముఖ్యమైనటువంటి అంశాలను ఈ నెల్లాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా సంతోషి సేవా పరిషత్ సభ్యులే కాకుండా గజ్వెల్లో ఉన్నటువంటి చాలామంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. నిన్న సాయంకాలం కూడా మన సమీపంలో ఉన్నటువంటి స్వయంభూ క్షేత్రము, ప్రసిద్ధ క్షేత్రము హరిద్రా నది ఒడ్డున ఉన్నటువంటి శ్రీ నాచగిరి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రంలో మా సంతోషి సేవా పరిషత్తు మహిళా సభ్యుల చేత అక్కడ అమ్మవారికి గంగాహారతి ఇవ్వడం జరిగింది. వివిధ రకాలుగా ముత్యాల హారతి, పగడాల హారతి, తర్వాత బంగారు పుష్పాలు, వెండి పుష్పాలు, చామంతి పుష్పాలు మొదలైనటువంటి నూట ఎనిమిది రకాల మంగళహారతులతో ముందుగా లక్ష్మీనరసింహస్వామికి హారతులిచ్చి, అటు పిమ్మట శివాలయంలో ఉపాలయమైనటువంటి శివాలయంలో ఆ స్వామికి హారతిచ్చి, అక్కడి నుండి హరిద్రా నది ఒడ్డున చక్కగా గంగా హారతి ఇవ్వడం జరిగింది. అత్యంత వైభవంగా కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత అక్కడి దేవస్థాన పాలకవర్గము మరియు ఉన్నటువంటి అధికారి గారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు, కార్యనిర్వహణాధికారి వచ్చినటువంటి మా మహిళామణులందరికీ కూడా స్వామివారి యొక్క శేష వస్త్ర ప్రసాద రూపంలో లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా ఇంతమంది మహిళలకు చక్కగా పసుబొట్టు ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంతో ఆ ఈనాటి కార్యక్రమం అంతా సుసంపన్నమైంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమం దొరకడం, ఇట్లా చేయడం అనేటువంటిది జన్మకో శివరాత్రి వలె అటువంటి అవకాశం దొరకడమే దుర్లభం. దొరికేటువంటి అవకాశాన్ని మా సంతోషి సేవా పరిషత్ మహిళలు సద్వినియోగం చేసుకున్నారు. అక్కడ గంగాహారతి, నరసింహస్వామి, శివహారతి ఇవ్వడంతో మాకు చాలా ఆనందం కలిగింది. ఇక్కడ ఈ పదహారవ తారీఖు నాడు ప్రజ్ఞాపురం నుండి గౌరారం వెళ్లే దారిలో పాతూరు కూరగాయల మార్కెట్ పక్కన ఉన్నటువంటి శ్రీ ఊడెం కృష్ణారెడ్డి గారి మామిడి తోటలో ఈ సంవత్సరం కార్తీక సమారాధన వనభోజన కార్యక్రమాన్ని పదహారవ తారీఖు ఆదివారం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా అక్కడికి రావచ్చు. అక్కడ స్వయంగా ఉన్నటువంటి తులసి వృక్షానికి ధాత్రినారాయణ స్వామి వృక్షము, ఉసిరి వృక్షానికి తులసి ధాత్రినారాయణ స్వామి కళ్యాణం, గోపూజ కార్యక్రమం ఉంటుంది. అలాగే ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అమావాస్య రోజు గోవర్ధనోత్సవం మా దేవాలయానికి మాకు ఉన్నటువంటి ఆవులన్నింటినీ తీసుకొచ్చి ఇక్కడ మొత్తంగా అన్ని ఆవులకు షోడశ ఉపచారాలతో పూజ చేసి గోవర్ధనోత్సవ కార్యక్రమాన్ని చేస్తాం. ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా ఆ గోమాతృ అనుగ్రహం, కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. మహాదేవ మహా.